చెప్పిందంతా నిండాలి, నిండలేదు. కాబట్టి జనంలో చైతన్యం లేదు. మొన్న ఒక చిన్న కార్యక్రమం చేశాము. అదేమిటి అంటే పిలిపించింది మా బీసీ నాయకుడు, జాతీయ అధ్యక్షుడు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం జిల్లా రాష్ట్ర జాతీయ అధ్యక్షులు గారు ఇచ్చారు. ఆ పిలుపు ఏమిటి? బీసీలకి 42% రాలేదు. ఇప్పుడు మన తమ్ముడు పెట్టాడు క్యాప్షన్ కింద 42% అమలు పరచాలని చెప్పేసి బీసీ చట్టసభలో. ఆ చట్టసభలో అమలు పరచడం కోసం ఆయన 3 సార్లు 3 పార్టీలు మారి ఎంపీ అయింది, కానీ చట్టసభలో మాత్రం ఇప్పటిదాకా మాట్లాడలేదు. అవసరమేంటి? ఆయనకు అవసరం లేదనుకున్నాడు. ఎందుకంటే ఆయన సీటు వచ్చింది ఎంపీ, ఇంకో దాంట్లో రాజ్యసభ వచ్చింది, ఇంకో దాంట్లో రాజ్యసభ వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ ప్రభుత్వం పరిపాలన ఉన్న ప్రభుత్వంలో ఉన్నాడు, ఆయనకి ఇవాళ మళ్ళీ ఎంపీ రాజ్యసభ ఇచ్చారు. కాబట్టి ఇక రాజ్యసభలో పోయిన తర్వాత బీసీల కోసం మాట్లాడే అవసరం లేదు. కాబట్టి దాన్ని చల్లబరిచారు, అయిపోయింది. బంధు పిలిపించాడు. ఆ బంధు పిలుపుకి బీసీలు ఎంతోమంది పాల్గొంటారని చెప్పేసి ఊహించుకున్న వాళ్ళు ఉన్నారు. బీసీలు కాదు కదా, SC ST బీసీలు అతి తక్కువలో హాజరైన దాంట్లో మా కూర్చున్న మా సోదరుడు లింగా రవికుమార్, అలాగే మా కొరిపల్లి శ్రీనివాస్, మా దాసరి శ్రీను, మా ఎస్టీ నుంచి కృష్ణ, ఇలాంటి వాళ్ళు చేతనిచ్చి మన రామారావు, ఇలాంటి వాళ్ళందరూ కూడా సహకరిస్తే దీన్ని బీసీ బంధుని పేరే చెప్తున్నాను, కమ్మ కుల నాయకులందరూ పాల్గొని దాన్ని విజయవంతం చేశారు. అంటే బీసీలలో చైతన్యం ఉందా లేదా ఓపెన్గా చెప్పవలసిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇక్కడ ఉన్న ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నిటికీ కార్యదర్శులు, అధ్యక్ష కార్యదర్శులు కమ్మ కులస్తులే ఉన్నారు, అత్యధిక కులస్తులే ఉన్నారు. కాబట్టి దీని నాయకత్వం అంతా కూడా వాళ్ళే మేము సహకరించమని చెప్పి కోరినందువలన వాళ్ళ నాయకత్వంలోనే బీసీ బంద్ జరిగింది. అంటే మనం బీసీలు బయటికి రావాలా, ఎస్సీ ఎస్టీలు బయటికి రావాలి, మనందరం ఏకం కావాలని చెప్పి ఒక పక్క విశారద మహారాజ్ అయినటువంటి ఒక ఎస్సీ దళితుడు బీసీలతో కలిసి వస్తారని చెప్పేసి జస్టిస్ ఈశ్వరయ్య గారు, అలాగే రిటైర్డ్ ఐఏఎస్ చిరంజీవి గారు, అలాగే బాలరాజ్ గౌడ్ హైదరాబాద్ నివాసి, వీళ్ళందరూ ఒక సమైక్యంగా ఏర్పడి ఈ నలుగురు ఒక తోవ తీసుకొని 4 చక్రాలుగా మనం ప్రయాణం చేద్దామని చెప్పేసి ఒక ప్రయాణం మొదలు పెట్టుకుంటే దాన్ని ఏదో ఒక విధంగా పక్కగా తప్పించే కార్యక్రమం చేసుకుంటున్నారు.
భోజనానికి వచ్చా ఇప్పి can.
మొన్న కూడా నాకు ఇంటెలిజెన్స్ వాళ్ళు పొద్దున్నే 6 గంటలకే ఫోన్ చేశారు పాపం. అన్నా కలెక్టరేట్ ముట్టడిట బీసీ బంధు ఏదో ముట్టడి కార్యక్రమం చేస్తారట, నిజమేనా? అసలు అలాంటి పిలిపే లేదు కదా అంటే నాకు పోస్టు పెట్టారన్నా అని చెప్పి చెప్పారు. అసలు బీసీ బంధు సంబంధం లేదు, కలెక్టరేట్ ముట్టడి సంబంధం లేదు. తీరా చూస్తే పాపం కలెక్టరేట్ దగ్గర ఆ పోలీసు వాళ్ళందరూ 2 గంటల దాకా ఉండి అప్పటిదాకా నాకు 4 సార్లు ఫోన్ చేసి అడిగారు, ఎవరన్నా ఉన్నారా? అసలు దానికి పిలుపు ఎవరిదో తెలియదు, ముట్టడైతే పెట్టారు. అంటే బీసీల కార్యక్రమాలు ఈ విధంగా అచైతన్యంగా, రెండోది అసాంఘికంగా కార్యక్రమాల్ని ఏదో ఫెయిల్యూర్ చేయడం కోసం ఉపయోగపడుతున్న విధంగా ఉంది. కాబట్టి చైతన్యవంతులైనటువంటి బీసీలు కానీ ఎస్సీ ఎస్టీలు కానీ ఒక దశకు చేరుకున్నాం. ఇప్పుడు ఎక్కడో చైతన్యం వస్తుంది వస్తుంది చెప్పి ఆయన చైతన్యపరచడం కోసమే ఈ రాజ్యాంగం రాశాడు. ఆ చైతన్యం మనలో ఇంకా రాలేదు. కారణం ఏంటంటే ఎస్సీలకు కొంత రిజర్వేషన్ గట్టిగానే కల్పించినా బీసీలకు ఎలాంటి రిజర్వేషన్ లేవు. ఏదో రిజర్వేషన్ రిజర్వేషన్ అంటాం కానీ మొన్న మన ఖమ్మం జిల్లాలో మన పాలేరు నియోజకవర్గంలో 16% అమలైంది గత ప్రభుత్వంలో. అంటే దాన్ని బట్టి చూస్తే మనకి చైతన్యం లేదని తెలిసిపోయింది. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఐదు సూత్రాల్ని మన తమ్ముడు శ్రీనివాస్ ఏదో అమలు పరచాలని చెప్పేసి దాన్ని ఏజెండాగా పెట్టుకొని పెట్టాడు. ఆరో సూత్రమైనటువంటి ఇంకో దీన్ని కూడా అమలు దాన్ని ఆరో సూత్రాన్ని చేర్చవలసిందిగా కోరుతున్నా. ఏమిటంటే అండి, మహిళలకి రిజర్వేషన్ కల్పించాలన్నారు, అదేదో బిల్ అవుతుంది అనుకుంటున్నారు, అదంతా జరుగుతుంది. రేపు రెడ్డి గారు పోతేనో లేకపోతే వాడుక భాషలో పటేల్ గారు పోతే పటేల్ అమ్మో లేకపోతే రెడ్డి అమ్మో వస్తుంది, లేకపోతే అయ్యగారు పోతే అమ్మగారు వస్తుంది. కాబట్టి అది అలా కాకుండా బీసీలకి చట్టబద్ధంగా రిజర్వేషన్ కల్పించాలి, దాన్ని ఆ సెంటెన్స్ పెట్టవలసిందిగా కోరుతున్నాం ఆరో సూత్రంగా. ఎందుకంటే రెడ్డి ఆయన పోతే రెడ్డమ్మ వస్తుంది, యథాప్రకారం మనకు తెలుసు. రెడ్డి ఆయన లేకపోతే రెడ్డమ్మ దగ్గర మేము సేవ చేస్తూనే ఉంటాం మన బీసీ ఎస్సీ మొత్తం కూడా. కాబట్టి దాన్ని అయితే చట్టసభల్లో కూడా అమలు పరచాలి. అలాగే కరెన్సీ నోటు పైన పెట్టిన అంబేద్కర్ ఫోటో కంపల్సరీ అని కోరుకుంటూ ఈ కార్యక్రమాల్లో మా తమ్ముడికి మేము 1980 నాటి నుంచి కూడా ఖమ్మం వచ్చిన నాటి నుంచి చిన్న పిల్లవాడిగా మన ఖమ్మానికి రావడం జరిగింది. ఆ విద్యార్థి దశలో వచ్చిన నాటి నుంచి మా జీడి సురేంద్ర అని చెప్పేసి నా సహచరుడు మా ఇంటికి హరిజనవాడ ఇప్పుడు చెప్పవలసి వస్తుంది, ఏదో విడదీసి ఎప్పుడు అనుకోలేము మేమేది మా లైఫ్లో ఎప్పుడు కూడా హరిజనవాడ ఇది మా వాడ ఇది అని అనుకోలేదు. కానీ ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మనలో ఉన్న తారతమ్యాల్ని తేల్చి చెప్పడం కోసం చెప్తున్నాను. మా హరిజన వాడకి మాకు 30 అడుగుల రోడ్డు ఒకటి ఏడో ఉంటుంది. కానీ నా కుటుంబానికి అయితే మాత్రం ఎక్కడ కూడా అడ్డు లేదు. నా ఇంటిలో వాళ్ళందరూ కూడా సమసమానంగా మా కంచాలతో మేము తిన్నాం, వాళ్ళ కంచాలతో మేము తినేవాళ్ళం. కాబట్టి మాకు బడికి పోయినా లేదంటే వాళ్ళ పేటకు పోయినా మేము తేడాగా ఎప్పుడు చేయలేదు. ఇందాక మా నెహ్రూ చెప్పుకుంటూ ఉన్నాడు, ఇందాక దళితులతో కలిసి తిరిగామని చెప్పేసి. ఆ దళితులందరూ ఇందాక చెప్పిన కేవీ రత్నం గారు అయితేమి, చిరంజీవి అయితేమి, ఇప్పుడు చెప్పుకుంటున్నాం చనిపోయాడు ఆయన కూడా, పల్లా జానరావు ఈ ఈ ఈ జిల్లాలో, ఈ పట్టణంలో, ఈ నగరాన్ని ఏలిన వాళ్ళలో వాళ్ళు ఒకళ్ళు చాలా గట్టి నాయకులుగా దళితులు ఇక్కడ ఉండేవాళ్ళు. అలాంటి కార్యక్రమాల్లో గొప్ప విషయం ఏమిటి అంటే మీకు చెప్పాలని చెప్తున్నా ఈ మాట కూడా. కారణం ఏంటంటే టైం లేదు, సమయం లేదు, ఆకలి అవుతుంది అందరికీ. కానీ అందరి ఈ ఒక్క విషయాన్ని వినండి. మా నాన్నగారు 1985లో చనిపోతే కేంద్ర మంత్రి జలగం వెంకటరావు గారు మా సెంటర్లో మీటింగ్ పెట్టడం కోసం వచ్చాడు. పార్లమెంట్ ఎన్నికలు నడుస్తున్నాయి, స్టేజీ కూడా కట్టారు. నాన్నగారు చనిపోయారు, స్టేజీని ఆఫ్ చేయండి, బంద్ చేయండి అని చెప్పేసి అక్కడి నుంచి తరలింపు చేశారు. మొత్తం మా హరిజన వాడ నుంచి ఏర్పడిన మా హరిజనుల్ని మేమెవరు పోలే. కారణం ఏంటంటే మేము చనిపోయి మా కార్యక్రమంలో మేము ఉన్నాం, రెండో రోజు మూడో రోజు చేయాలని చెప్పేసి ఆ శవాన్ని అక్కడ పెట్టుకొని కూర్చుంటే ఇక్కడ మీటింగ్ లేదు, మా మనిషి చనిపోతే ఇక్కడ మాకు పార్లమెంట్ ఎన్నికలు లేవు, అసెంబ్లీ ఎన్నికలు లేవు, బయటికి పోండి కేంద్ర మంత్రి అని చెప్పేసి నాయకులు చెప్పారు. కేంద్ర మంత్రి అయినా ప్రధానమంత్రి అయినా మాకు అవసరం లేదు, మేమందరం ఒకటే. మా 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 ఏరియాలో ఒక మనిషి చనిపోయాడు కాబట్టి అతనితో మేము సహజీవనం చేశాము. అతని కార్యక్రమం జరిగిన తర్వాత మీ ఎన్నికలు బయటికి పోండి అని చెప్పి వెళ్ళగొట్టే స్థాయిలో మాతో కలిసి ప్రయాణం చేశారు. కాబట్టి తమ్ముడు శ్రీనికి ఇదే కాదు, మనోళ్ళందరూ ఎమ్మెల్యే ఎమ్మెల్యే అంటున్నారు. ఆ అవకాశం అనేది కలిగితే దాంట్లో ముందుండి మా సహకారం అందించాలని చెప్పేసి ప్రమోట్ చేస్తూ మేము ఇందాక చెప్పినట్టుగా ఎవరెవరో పోటీ చేస్తే మేమందరం కూడా సహకరించిన వాళ్ళమే. అత్యధిక కులాల వాళ్ళకి మనందరం ఊడిగం చేసి ఇప్పటిదాకా ఉన్నాం కాబట్టి ఆ ఊడిగా మర్చిపోయి మనవాళ్ళు ఎవరైతే పోటీ చేస్తా అంటున్నారో ఎస్సీ ఎస్టీ బీసీలు ఎవరైనా సరే ఎవరు పోటీ చేసినా దానికి ముందుండి మేము ప్రమోట్ చేయడానికి నా సోదరుడు ఇప్పుడే పదవి విరమణ చేసుకొని బయటకు వచ్చినటువంటి కత్తి నెహ్రూ. ఎందుకంటే ఈ సమైక్య కులాల్ని ఈ కార్యక్రమాలు చేసుకుంటూ ఖమ్మం పట్టణంలో వెలివేసినటువంటి ఇంకో విషయం కూడా చెప్తానండి. మేము సిద్ధార్థ జైన్ గారిని అడిగి పూలే విగ్రహాన్ని ఖమ్మంలో పెట్టించుకున్నాం, కానీ దాన్ని వెలివేసిన విగ్రహంగానే చూడాల్సి వస్తుంది. అక్కడి నుంచి జెడ్పీ హాల్ తీసుకొచ్చాము ఆ మీటింగ్ని. ఈ జెడ్పీ హాల్లో మీటింగ్ పెడితే ఒక రెడ్డి కులస్తుడు బీసీ వెల్ఫేర్ ఆఫీసర్గా వస్తే ఎవరినైనా సామాజికంగా ఎక్కడైనా కార్యక్రమం జరిగితే ఒక పాంప్లెట్ కరపత్రం పెడతాము. ఆ కరపత్రంలో పూలే వచ్చాడు పోయాడు అని చెప్పేసి ఏకవచనంగా అవమానపరిస్తే ఆ అవమానాన్ని ఇదే స్టేజీ మీద క్షమాపణ చెప్పించి ఆయనతోని పూలే గారికి, ఎందుకంటే ఈ రాజ్యాంగ నిర్మాత అయినటువంటి భారత రాజ్యాంగ విశ్వ విజేత అయినటువంటి మన అంబేద్కర్ గారు నా గురువు అని చెప్తున్న పూలే గారిని అవమానపరిచాడు కాబట్టి ఆ అవమానాన్ని మనకు ఇందాక చెప్పాను, చైతన్యం లేదు, ఆ చైతన్యం కొద్దో గొప్ప వస్తుంది కాబట్టి ఆ చైతన్యాన్ని ఉపయోగించుకొని ఇదే స్టేజీ మీద, ఇదే డయాస్ మీద, ఇదే హాల్లో మా అంబేద్కర్ అయినా పూలే అయినా బుద్ధుడైనా మా నాయకులుగా లేకపోతే మా పూజ్యులుగా మేము గౌరవిస్తూ ఆ కార్యక్రమంలో కంపల్సరీ సభాముఖంగా క్షమాపణ చెప్పించాల్సి వచ్చింది. ఆ రెడ్డి గారు పోయిన తర్వాత ఈ మీటింగ్ మేము ఇట్లా వెలివేసిన కార్యక్రమాలు చేయొద్దని చెప్పేసి మా తమ్ముడు నెహ్రూ మా అందరి సహకారంతో మా ఆర్అండ్బి గెస్ట్ హౌస్, ఎందుకంటే ఆర్అండ్బి గెస్ట్ హౌస్ నుంచి పెట్టడానికి మేము సంవత్సరం రోజులు మా ఇళ్లలో పెట్టుకున్న విగ్రహాన్ని, ఎందుకంటే ఎక్కడ పర్మిషన్ లేదు, 10 సెంటర్లు అడిగాం, ఇవ్వలేదు. పర్మిషన్ ఇవ్వకపోతే లాస్ట్ చివరి నిమిషంలో మాకు ఒక బీసీ అభ్యర్థి అయినటువంటి ఒక పోలీస్ అధికారి మాకు చిన్న సూచన చేసి దాన్ని స్థలం కేటాయించి అక్కడ నిర్ణయించడం జరిగింది. దాన్ని కూడా చేసుకోవడానికి మంచి సమయాన్ని ఇచ్చి మాకు కావాల్సిన విధంగా సహకరించి ఆ విగ్రహాన్ని పెట్టుకున్నాం. ఇవాళ అధికారుల భవనం అంటే ఏ అధికారి వచ్చినా, ఏ ఎమ్మెల్యే వచ్చినా, ఎంపీ వచ్చినా గెస్ట్ హౌస్ లోపల పోవాలంటే పూలదండేసి లోపల పోయే పరిస్థితి కలిగింది. కాబట్టి ఆ పూలే విగ్రహానికి పెట్టుకోవడానికి పెట్టడానికి మాకు అవకాశం కలిగిన మేము ధన్యులం. మాతో సహకరించి వస్తున్నటువంటి మన బీసీ, SC, ఎస్టీ ప్రతి యువకుడు, యువకులు అందరూ కూడా మీరందరూ నాకు కలిసి వస్తున్నందుకు ఆ కార్యక్రమానికి దీనికి వ్యవస్థాపక అధ్యక్షుడిగా నేను కొనసాగుతున్నా. నాతో పాటు ప్రతి కార్యక్రమంలో సహకరిస్తున్నటువంటి మా తమ్ముడు కొరిపల్లి శ్రీని, అలాగే మా లింగా రవికుమార్, మా నెహ్రూ, మిగిలిన సహచరులు అందరూ కూడా ఈ కార్యక్రమం చెప్తున్న పేరు పేరున అందరికీ కూడా ఒకసారి శిరస్సు వచ్చి మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కరిస్తూ ఈ అవకాశం కల్పించి ఇంత సమయం లేకపోయినా ఇంత ఓపికగా కూర్చొని.